అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక ప్రాముఖ్యమైన సంగతి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ప్రస్తుతం మరి ఎక్కడ చూసినా సరే సెల్ఫీ సెల్ఫీ అనేది ఎంతో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సెల్ఫీ యొక్క ప్రత్యేకత ఏంటో మనం చూసినప్పుడు, ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరైనా మరి మంచి క్రీడాకారుడు కానీ, లేకపోతే మంచి రాజకీయవేత్త కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా మరి ఒక సెల్ఫీ తీసుకుని పోస్ట్ చేశారనుకోండి, అది ఎంతో ఫేమస్ అవుతుంది. అవునంటారా? ఖచ్చితంగా. అయితే ఇలా ఆలోచన చేయండి, దేవుడే కనుక తన యొక్క సెల్ఫీని తీసుకుని భూమి మీదకి మనుషుల మధ్యకు పంపిస్తే ఎలా ఉంటుందంటారు? ఏంటి దేవుడు ఏంటి సెల్ఫీ తీసుకోవడం అనుకుంటున్నారా? చూడండి, దేవుని వాక్యం మనం గమనించినప్పుడు ఇట్లా రాయబడి ఉంది. ఏమనంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఇలా రాయబడింది. ఏమనంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి ఈ దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు సమస్త మానవాళి కొరకు ఈ భూలోకానికి శరీరధారిగా వచ్చాడు. అందుకని యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనంలో ఎంతో స్పష్టంగా రాయబడింది. ఏమనంటే, ఆయన శరీరధారిగా మన మధ్య నివసించాడు. ఈ శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు సమస్త మానవుల యొక్క పాప యొక్క విడుదల కొరకు ఆయన కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెడుతూ వచ్చారు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఏ రూపాన్నైతే మానవుడు కోల్పోతూ వచ్చినాడో, దేవునితో ఏ సహవాసాన్ని అయితే మానవుడు కోల్పోతూ వచ్చినాడో, ఆ రూపాన్ని, ఆ సహవాసాన్ని తిరిగి మానవుడికి ఇవ్వడానికి ఆయన కలువరిలో తన ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ తిరిగి లేచిన ప్రభువు తన యొక్క సెల్ఫీని మనకి ఇచ్చాడు. ఏంటి ఆ సెల్ఫీ అంటారా? దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం బైబిల్. ఈ బైబిల్లో దేవుడు ఆయన స్వరూపము, దేవుడు ఆయన మంచితనము, దేవుడు ఆయన గుణగణాలు, దేవుడు ఆయన ఉద్దేశము, ఈ సంగతులన్నీ కూడా రాయబడుతూ వచ్చాయి. కాబట్టి ఈ సెల్ఫీని రోజు మనం చూస్తున్నామా? ఈ సెల్ఫీని మనం రోజు గమనిస్తున్నామా? మరి ఈ దేవుని వాక్యంలో ఉన్న మాటల్ని మన అనుదిన యాత్రా జీవితంలో మనం అనుసరిస్తున్నామా? అలా చేసినట్లయితే తిరిగి మనం దేవుని యొక్క రూపాన్ని పొందుకుంటాం, ఆయన స్వారూప్యంలోకి రాగలుగుతాం, ఆయనలా మాట్లాడగలుగుతాం, ఆయనలా ఆలోచన చేయగలుగుతాం, ఆయన వంటి ప్రేమను చూపించగలుగుతాం. అలాగే ప్రభు మనకు సహాయం చేయనట్లుగా దేవుని కృపకు అప్పగించుకుందాం. ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక. మీకు అందరికీ వందనాలండి.